అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ క్రీస్తు పేట శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, దేవుడు గడిచినటువంటి ఆగస్టు మాసమంతా తన కృపలో మనల్ని భద్రపరిచి మరొక నూతన మాసాన్ని మన దేవుడు మనకు అనుగ్రహించే విధానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడుగా మన ఎడల ఉన్నందుకై మనందరము కలిసి దేవునికి కృతజ్ఞత తెలియజేయవలసిన వారం అయి ఉన్నాం. పిల్లరా, దేవుని యొక్క వాక్యములో మనము ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ లేఖనము ఈ విధంగా సెలవిస్తా ఉంది. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ప్రియమైన సోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీవు దేనినైతే యోచన చేస్తావో, దేనినైతే ఆలోచన చేస్తావో దేవుడు దానిని స్థిరపరచబోతున్నాడు. ఈరోజు ఈ నెలలో నీవు దేని కొరకైతే ఆలోచన చేస్తున్నావో, దేనినైతే ప్రారంభించాలనుకున్నావో, ఏ పని అయితే నీవు పూనుకోవాలనుకున్నావో, ఏ విధమైన కార్యక్రమాన్ని అయితే నీవు ఆరంభించాలనుకుంటున్నావో, ఆమేన్, దేవుడు నీ ఆలోచనలన్నీ కూడా ఆమేన్ సఫలము చేయబోతున్నాడు, వాటిని స్థిరపరచబోతున్నాడు. దేవుని యొక్క వాగ్దానము ప్రియమైన దేవుని బిడ్డ, అనేక రోజులు ఒకవేళ ఆమె ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాము, ఈ రోజు ప్రారంభిద్దాం ఆ రోజు ప్రారంభిద్దాం ఆగిపోయేవేమో, ఇది సరైన సమయము. ఆమెను పిల్లరా, ఈ యొక్క 9 అనగా 9వ మాసము, 9 అనగా ఆమె ఆత్మ ఫలమునకు మరి సూచనగా ఉన్నది. ఆమె దేవుడు ఈ యొక్క 9వ నెలలో ఈ సెప్టెంబర్ మాసములో నీవు ఏది చేసినా కూడా అది ఫలభరితముగా ఉండబోతా ఉంది. ఎందుకనగా దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. ఆమె దేవుని యొక్క వాగ్దానమును పట్టుకుని అనుమానించక, ఆలోచించక, ఆమె ఆలస్యము చేయక నీవు చేయవలసినది దేవునిపై ఆధారపడి దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి దేవునికి మొదట స్థానమిచ్చి నీ పనిని ఆరంభించు. దేవుడు నీ యోచనలన్నీ స్థిరపరచబోతున్నాడు, సఫలము చేయబోతున్నాడు. అలాంటి కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాలకై స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు అనుగ్రహించిన యొక్క నూతన మాసము ఈ సెప్టెంబర్ మాసమంతా అయ్యా నీ కృపా క్షేమాలు మా వెంట రావాలని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ యొక్క సెప్టెంబర్ మాసములో ఆత్మీయ ఫలములు నీ కొరకు దండిగా మెండిగా ఫలించడానికి నీ కృప వెంబడి కృపను మాకు దయచేయండి అయ్యా తండ్రి. ఇదిగో ఏమైతే మేము యోచన చేస్తున్నామో అది మీరు స్థిరపరుస్తారని అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానము కొరకు వందనాలు అప్ప. మా చెయ్యి పట్టి మీరు నడిపించబోతున్నందుకు స్తుతిస్తున్నాం. కృప తోడుగుంచండి. ఈ వాగ్దానమును స్వతంత్రించుకున్న నీ బిడ్డలందరినీ ఈ నెలంతా కాచి కాపాడి భద్రపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you ప్రియులారా. మర్చిపోవద్దు, ఆమేన్. అనుదినం యేసయ్యతో కార్యక్రమాన్ని తప్పక మీరు వీక్షించండి, అనేక మందికి పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.